నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పోరాటాల ద్వారా సాధించుకున్న ములుగు జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. ములుగు జిల్లా అభివృద్ధి విషయంలో వెనక్కి పోయేదే లేదు అంటున్న మంత్రి సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం ములుగు జిల్లా జీవో జారీ చేసినప్పటికీ నూతన ప్రభుత్వంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ములుగు జిల్లాకు కావలసిన విధులను నిధులను కేటాయిస్తూ నూతనంగా ఏర్పడిన మల్లంపల్లి మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ములుగు జిల్లాను తరలిస్తున్నారని ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నారు. నాడు జిల్లా సాధన కోసం పోరాడిన క్రమంలో స్థానిక శాసనసభ్యురాలుగా గతం నుంచి కూడా జిల్లా ఏర్పాటుకు ఎనలేని కృషి పోరాటాలు చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ములుగు జిల్లాను తరలించే ఆలోచన చేయలేదని, వెనుకబడిన జిల్లాగా ఉన్న ములుగు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందు వెళ్తాం. ఇప్పటికైనా ప్రతిపక్ష పార్టీలు నాయకులు తమ వైఖరిని మార్చుకొని అభివృద్ధిలో మాతో కలిసి రావాలని పిలుపునిచ్చారు అన్నారు. ప్రజల ఆకాంక్ష మేరకు మల్లంపల్లి మండలం కోసం గెజిట్ రాగానే మండలంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ని గెలిపించుకొని ములుగు జిల్లా అభివృద్ధికి ఆసరా చేసుకోవాలని, రానున్న రోజుల్లో ప్రజల సౌకర్యార్థం ములుగు జిల్లా అభివృద్ధి నూతన రెవెన్యూ డివిజన్గా ఏటూరు నాగారం నూతన మండలంలో మల్లంపల్లిని ఏర్పాటు చేసి అభివృద్ధి చేసే బాధ్యత నాది అని, ఈ బాధ్యతలో ప్రభుత్వం కూడా కీలక పాత్ర పోషిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు అన్నారు. రిపోర్టింగ్ ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఈ ముగ్గురిని ఇటు రమ్మనండి సార్.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజారంజక పాలన, ప్రజల సంక్షేమ ధ్యేయంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. దీన్ని సహించలేక మరి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రకరకాల దుష్ప్రచారాలు చేస్తూ ముందుకొస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మరి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ మంచి పరిపాలన అందించడం కోసం కృషి చేస్తున్నాం. గత 2 నెలల నుంచి కూడా మనం చూస్తే ఎన్నికల కోడ్ రావడం జరిగింది. కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినామో అవి ఇంకా కొన్ని అమలు కానటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉండడం. కాబట్టి గతంలో చూసిన మీరు అందరూ రుణమాఫీ అంటే కాంగ్రెస్, ఉచిత విద్యుత్ అంటే కాంగ్రెస్, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్, 108 అంటే కాంగ్రెస్, ఫీజు రియంబర్స్మెంట్ అంటే కాంగ్రెస్, భూముల పంపిణీ అంటే కాంగ్రెస్, ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మరి గ్యారంటీలను అమలు చేస్తూ ఉచిత బస్సు కానీ, మరి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, 500కే గ్యాస్ సిలిండరు, 5 లక్షల రూపాయలతో ఇల్లు, ఇవన్నీ కూడా చేస్తున్న మరి టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అధికారం పోతుందని ఒకరు, సెంట్రల్లో అధికారం పోయిందన్నటువంటి ఒక అసహనంతో ప్రతిదీ కూడా బదనం చేస్తూ ఉన్నాం. ప్రజలారా ఆలోచించండి అని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ములుగు జిల్లా సాధన కోసం ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రాసెస్ చేయలేదు. అవన్నింటి ప్రజల ఆకాంక్ష కోసం నేను కానీ ఇక్కడ ప్రజలు కానీ మరి పోరాడారు కాబట్టి వాళ్ళ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజల సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని జిల్లా రద్దు కాకుండా, అదేవిధంగా మల్లంపల్లి మండలం మరి రెవెన్యూ డివిజన్ సంపూర్ణంగా ఏటూరునాగారం రెవెన్యూ డివిజన్, మరి అదేవిధంగా మున్సిపాలిటీ కోసం కూడా అది ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత అఫీషియల్గా ఇక్కడ అమల్లోకి వచ్చే విధంగా కృషి చేసే బాధ్యత నాది. కానీ కొంతమంది కావాలని ఓట్ల కోసం రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. అరే మీరు ఇచ్చిపోయారంటే మేమెట్లా తీసేస్తాం? ఆ రోజు కూడా సంవత్సరాలకు సంవత్సరాల కొద్ది పోరాటం చేసారు. ఉట్టిగేమి ఇయ్యలే, ఉట్టిగేమి ఇయ్యలే. మరి పోరాటం చేస్తేనే వచ్చింది. ఆ పోరాటాన్ని ఖచ్చితంగా వాళ్ళ ఆకాంక్షలను అర్థం చేసుకునే పార్టీ, పోరాటాలను అర్థం చేసుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా రైతులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్కడ బడ్జెట్ లోటుతో కొంత లేట్ అవుతుంది రైతు బంధు. తప్పకుండా మిగతా రైతులది కూడా రైతు బంధు పడుతుంది. రుణమాఫీ అంటే ఖచ్చితంగా పక్కాగా కాంగ్రెస్, అది patent right, care of address Congress. 10 ఏళ్ళల్లో బీఆర్ఎస్ చేయలే, టీఆర్ఎస్ చేయలే, బీజేపీ చేయలే. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల యొక్క మరి రుణాలు మాత్రం బీజేపీ రద్దు చేసింది. బీఆర్ఎస్ మాత్రం వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చింది, కానీ ఎకరం ఉన్న వాళ్ళ ఏం లేని వాళ్ళకు మాత్రం ఏమి ఇవ్వలేదు. ఏ రైతులను కూడా ఆదుకోలేదు, రుణమాఫీ కూడా చేయలేదు. ఈరోజు ఏదో పెద్ద రైతులను ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి అందరు కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఇప్పటికే 300 కోట్లకు పైగా కేటాయించుకున్నాం. రోడ్లు కానీ, మరి మంచినీటి వ్యవస్థ కానీ, ఇంకా కేవలం మెడికల్ కాలేజీకి ఒక జీవో మాత్రమే ఇచ్చారు, ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి. అది కూడా ఎన్నికల ముందే శంకుస్థాపన చేశారు. వాళ్ళన్నీ ఎన్నికల కోసం చేశారు. ప్రజలు అర్థం చేసుకొని నాకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ బలరాం నాయక్ భారీ మెజార్టీతో గెలిపించండి. ఇద్దరం ఈ ప్రాంతం నుంచి ఆయన కూడా కంపల్సరీ తప్పకుండా మరి కేంద్ర మంత్రిగా ఉంటాడు, నేను మంత్రిగా ఉంటా. ఈ ప్రాంతం సంపూర్ణంగా ములుగు ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. రకరకాల.